అందరికీ నమస్కారం. అందరికీ కనుమ శుభాకాంక్షలండి. ఈ ముగ్గు చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ ముగ్గు వేసేసరికినే సరిపోయింది. వాళ్ళైతే ఎన్ని రంగులు దిద్దారో ముగ్గులకు. మా ఇంటి ముందుకు వచ్చిన హరిదాస్ గారండి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఓ పెద్ద ఆయన వస్తారండి హరిదాస్ గారు.
N T R
జిల్లా జగ్గయ్యపేటలో జరుగు సంక్రాంతి సంబరాలండి. ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సవంతో చేస్తారు, ఎంతో ఘనంగా నిర్వహిస్తారు ఇక్కడ సంక్రాంతి సంబరాలు. ముందు ముగ్గు, గుమ్మం మీద కలశం, గుమ్మానికి ఇరువైపులా అరటి చెట్లు, అలాగే ఎన్నో రకాల పువ్వులు అయితే పూసాయి. ఇక్కడికి వస్తున్న అందరికీ సంక్రాంతి సంబరాలు ఎంతో కలర్ఫుల్గా కనులు విందు చేస్తున్నాయండి ఈ ముగ్గులు అయితే. ఎంతో కళగా ఉంది అనిపిస్తుందండి ఈ ఫ్లవర్ ముగ్గు. మళ్ళీ భోగికుండ, గంగిరెద్దు, పటాలు, కోడిపుంజులు రెండు పందెం కోళ్ళ పోట్లాడుకుంటున్నాయి చూడండి. ముగ్గు మాత్రం ఎన్నిసార్లు చూసినా తనివి తీరడం లేదండి. ఇప్పుడే వచ్చిన హరిదాస్ గారు కీర్తనలతో అలరింపజేస్తున్నారు. దీపం వెలిగించిన మహిళ. ఇక్కడుందండి అసలైన ముగ్గు. భోగి మంటల చుట్టూ ముగ్గులు వేశారండి. ఆహా, ఎన్ని రంగులు దిద్దారో. పువ్వులతో రథం. ఇక్కడ ఒక కళాఖండంలో ఈ ముగ్గు అన్నీ ఈ ముగ్గులోనే ఉన్నాయండి. పక్కనేమో కొబ్బరి చెట్లు, ఎంతో కష్టపడి వేసి ఉంటారు కదా. ఇక్కడ ఎమ్మెల్యే సార్ అని ముగ్గులోనే వేశారండి. వీళ్ళంతా పళ్ళెంలో బియ్యం, కూరగాయలు, కుంకుమ తీసుకుని వచ్చి అందరికీ బొట్టు పెట్టి ఇలా ఓ పిరికెడు బియ్యం, కూరగాయలు ఇలా షేర్ చేసుకుంటారు, ఇచ్చుకుంటారు, పుచ్చుకుంటారు. కొత్త ధాన్యాలు, కొత్త కూరగాయలు అన్నీ అందరికీ పంచడం అన్నమాట. శ్రీరామ్ చిన్నబాబు గారు ఇప్పుడే వస్తున్నారు. మేళ తాళాలతో వారిని తీసుకొస్తున్నారు. శ్రీరామ్ సుబ్బారావు గారు ఇంకా మన ఎమ్మెల్యే గారి బాబు వచ్చారు. ఈ భోగి మంటల్ని వెలిగిస్తారండి, లేదా మంత్రాలతోటి ఈ భోగిని భోగి మంటల్ని వెలిగించారండి. జగ్గయ్యపేటలో జరుగు ఈ సంక్రాంతి సంబరాలను చూడటానికి చుట్టుపక్కల ఊళ్ళ వారు కూడా వస్తారండి. పిల్లలకి భోగి పళ్ళు పోయడం, ఇంకా గంగిరెద్దులు, క్లాసికల్ నృత్యాలు, కర్రసాము. జగ్గయ్యపేటలో జరుగు ఈ సంబరాలకి భారీ ఎత్తున తరలి వచ్చిన జనం. ఇప్పుడే వచ్చిన మహిళలు అందరికీ బొట్టు పెట్టి తాంబూలాలు అయితే ఇస్తున్నారండి. ఇక్కడైతే బొట్టు పెట్టి అందరికీ తాంబూలం అయితే ఇస్తున్నారండి. ఒక ప్లేట్లో పసుపు కుంకుమ పెట్టి ఇంత ఫ్రూట్స్ అయ్యి తాంబూలం లాగా ఇస్తున్నారు. క్యూలో ఉన్నవాళ్ళు ఉన్నట్టే ఉన్నారా, ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళు ఇక్కడ మధ్యలో ఉండి తీసేసుకుంటున్నారండి. పాపం ఆ క్యూ అయితే జరగట్లేదు. మా రమ్య క్యూలో ఉండి ఇంకా నించోలేక బయటకు వచ్చేసిందండి. రిక్షా మీద తెచ్చి అందరికీ తాంబూలం ఇవ్వడం నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. ఇక్కడంతా తెలిసిన వారే ఉన్నారని నేనైతే వీడియో తీస్తున్నాను. స్టార్ట్ అయినాయండి భోగి మంటల చుట్లయితే ఈ మహిళలంతా నృత్యాలు అయితే చేస్తున్నారు. చాలా చాలా బాగుందండి ఇప్పుడు చూడడానికైతే. కాకపోతే నేను ఆ సాంగ్ పెట్టకూడదు, అందుకని మ్యూట్లో పెట్టి ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ తీసిన కొన్ని వీడియోలు అయితే నేను ఇన్స్టాలో పెడతా అండి, ఫాలో అవ్వండి. ఇక్కడైతే ఉన్నది ఉన్నట్టుగానే పెట్టొచ్చండి వీడియో.
మీరు వేస్తున్న ఈ స్టెప్ అయితే చాలా బాగా వచ్చిందండి. బెలూన్ తోరణాలతో వీధి వీధంతా కళకళలాడిపోతుందండి. ఈ మెయిన్ రోడ్డు మొత్తం కూడా జగ్గయ్యపేటలో వస్తున్న మన శ్రీరామ్ తాతయ్య గారు, ఎమ్మెల్యే గారు, ఇంకా నెట్టెం రఘురామ్ గారు, ఇంకా ఎంతోమంది పుర ప్రముఖులు అందరూ వేంచేస్తున్నారు చూడండి. లంబాడి నృత్యాలతోని ఇంకా కోలాటాలతో గంగిరెద్దులతోటి ఊరేగింపుగా తరలి వస్తున్నారు. జగ్గయ్యపేటలో ప్రతి సంవత్సరం జరుగుతున్న సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా నిర్వహించడం ఇక్కడ మాత్రమే సాధ్యమవుతుందని నేను అనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తుందండి వైశ్య సంఘం వారు నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాలు. ఈ వేడుకను చూడటానికి తరలి వస్తున్న జనం చూడండి. సంక్రాంతి పండగంతా జగ్గయ్యపేటలోనే ఉందా అనేలా అనిపిస్తుందండి. నెట్టెం రఘురామ్ గారు, ఇంకా మన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, శ్రీరామ్ సుబ్బారావు గారు, మున్సిపల్ చైర్మన్ శ్రీ రంగాపురం రాఘవేంద్ర గారు, ఇంకా ఎంతోమంది పుర ప్రముఖులు అందరూ తరలి వచ్చారు చూడండి. ఇప్పుడే స్టేజ్ మీద క్లాసికల్ నృత్యాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. తయారు చేస్తున్న కాంతారా గెటప్ అండి. ఇది ఫుల్ వీడియో నేను ఇన్స్టాల్ అయితే పెడతా అండి, అవ్వండి. రామ్ అమ్మాజీ గారు, తాతయ్య గారి మిస్సెస్, బంధుమిత్రులతో వారు కూడా తరలి వచ్చారు. చిన్నారి రాములు వారి పాటకు వేసిందండి. ఎంత బాగా అందరి మనసుల్ని హత్తుకునేలా ఉందండి ఆ సాంగ్ అయితే. నేను అది కూడా ఫుల్ వీడియో ఇన్స్టాలో పెట్టేస్తాండి, ఫాలో అవ్వండి. చూడండి బిల్డింగుల మీద నుండి జనం ఎలా చూస్తున్నారో. ఇప్పుడే స్టార్ట్ అయిన లంబాడీ నృత్యాలండి. పిల్లలు ఈ మధ్య ముక్కెర ధరిస్తున్నారండి చూడండి, అమ్మవార్లను తలపిస్తుందండి ఇలా ముక్కెర పెట్టుకుంటే. అందులో ఈ చిన్నారికైతే ఇంకా చాలా బాగుందండి. మీద నృత్యం చేస్తున్న గంగిరెద్దుల వారు గంగిరెద్దుతో చుట్టూ రౌండప్ చేయించి ఇంకా నమస్కారం పెట్టిస్తున్నారు. సంవత్సరం లేటుగా స్టార్ట్ అయ్యాయండి ప్రోగ్రామ్స్ అన్నీ. నేనైతే ఎనిమిదింటికే వచ్చాను, పదిన్నరకి స్టార్ట్ అయ్యాయండి.
చిన్నారులు వేసిన భక్త ప్రహ్లాద నాటకం ఇంకా ఆ సాంగు, నరసింహస్వామి గెటప్పు ఎంత బాగున్నాయండి. నరసింహస్వామి భక్త ప్రహ్లాద నాటకం ఇంకా సాంగ్ అయితే ఫుల్ వీడియో ఇన్స్టాల్ అయితే పెడతాను. సంక్రాంతి సంబరాల్లో ఫేమస్ ఏంటి అంటే మన శ్రీరామ్ తాతయ్య గారు చేసే కర్రసాము. ఎమ్మెల్యే గారు చేసే ఈ కర్రసాము అంటే అందరికీ ఎంతో ఇష్టం అండి. కానీ ఇంకొకరు కూడా చేస్తున్నారు చూడండి, వడ్డేపల్లి రామకృష్ణ గారు అనుకుంటా వీరి పేరు. వీరు కూడా ఈ వయసులో కర్రసాము చేయడం చాలా బాగుంది కదా. ఇక్కడ ఇంకొకరు చేస్తున్నారండి, వీరు కూడా కర్రసాము చాలా బాగా చేశారు. కర్రసాముని ఈ జనులు ఎలా తిలకిస్తున్నారో ఒకసారి వారిని కూడా చూద్దామా. చూడండి, చుట్టూ చూపిస్తున్నాను ఎలా చూస్తున్నారు అందరూ. ఈ స్టేజీ చుట్టూ కూర్చొని ఇంకా నించొని ఉన్నారండి. వీరు ఎన్నో గంటల నుండి ఇలా నించొని చూస్తున్నారండి. ఏజ్ని సైతం మర్చిపోయి ఈ సంబరాలని తిలకించడానికి వచ్చిన పెద్దలు పిన్నలు అందరూ అయితే ఉన్నారండి. కాదండి, మన ఫాలోవర్స్ కూడా ఉన్నారండి. రోహిణి వాళ్ళ ఫ్రెండ్కి చెల్లి అట తను. మన ఛానల్స్ చూస్తారు. వాళ్ళ మన వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.